Friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇరవై నాలుగు క్యారెట్లు అంటే ఏమిటి, ఇరవై రెండు క్యారెట్లు అంటే ఏమిటి, ఇరవై నాలుగు క్యారెట్లో మనం వస్తువు చేయించుకోవచ్చా లేదా, ఇరవై రెండు క్యారెట్ల రేట్లు ఎట్లా ఫిక్స్ చేస్తారు, ఇరవై నాలుగు క్యారెట్కి ఇరవై రెండు క్యారెట్కి రేటు ఎంత డిఫరెన్స్ ఉండిద్ది అనే టాపిక్ మీద అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను బేసిక్గా జ్యువెలరీ వర్క్షాప్ కాబట్టి నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Let's start our video. Friends, first వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ninety nine point nine percent purity ఉంటుంది. ఫ్రెండ్స్, మనము ప్యూర్ బంగారపు ఖచ్చితత్వాన్ని, ప్యూరిటీని మనము నిర్ధారించేటప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ అనే అంకెను వాడటం అనేది జరుగుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ కంటే ఇంకా ప్యూరిటీ అనేది లేదు, ఉండదు కూడా. అంటే ఇప్పుడు మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ అంటే అది బిస్కెట్ రూపంలో వస్తుంది. అది వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ అనేది ఉంటుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్లో వచ్చేటప్పటికి మనం వస్తువులు చేయించుకోవడానికి కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే దానికి సున్నితత్వం ఎక్కువ ఉండిద్ది. అంటే చాలా ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం అనేది చాలా సున్నితంగా ఉండిద్ది, దానికి సాగే గుణం కూడా తక్కువగా ఉండిద్ది. అందుచేత ట్వంటీ ఫోర్ క్యారెట్లో వస్తువు చేయించుకోవడం కుదరదు. ట్వంటీ ఫోర్ని మనము ట్వంటీ టూగా చేసిన తర్వాతే మనము ఆర్నమెంట్స్ అంటే ఆభరణాలు తయారు చేసుకోవడానికి వీలుంటుంది. అంటే ఇప్పుడు మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఇక్కడ మనం డయాగ్రామ్ మీకు చూపిస్తున్నాను. ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే triple nine ninety nine point nine percent purity ఉంటుంది. అలాగే మనము ఇక్కడ ట్వంటీ టూ చూసుకున్నట్లయితే నైన్ వన్ సిక్స్, మీరు ఎక్కడైనా ఆభరణాల మీద చూసినా కానీ లేకపోతే షాపులు దగ్గర బోర్డుల మీద చూసినా కానీ nine one six hallmark అని చెప్పి ఉండిద్ది. నైన్ వన్ సిక్స్ అంటే ట్వంటీ టూ క్యారెట్ అని అర్థము. ఇప్పుడు మనము నైన్ వన్ సిక్స్ని ట్వంటీ ఫోర్ని ట్వంటీ టూగా చేయాలంటే మనకు దాంట్లో కాపర్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. గ్రామ్కు వచ్చేటప్పటికి మనకు ఎయిటీ త్రీ మిల్లీగ్రామ్స్ అనేది ఒక కాపర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని మనము ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ టూగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ట్వంటీ ఫోర్ అనేది వచ్చేటప్పటికి ninety nine point nine percent ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ ట్వంటీ టూ వచ్చేటప్పటికి నైన్ వన్ పాయింట్ సిక్స్ దాంట్లోంచి మనం లెస్ చేస్తే eighty three percent eighty three milligram అనేది మనకు ఎక్స్ట్రా దీంట్లో యాడ్ ట్వంటీ టూ యాడ్ అవుతుంది. అంటే ఆ యాడ్ అయ్యేదే మన కాపరు. ఇప్పుడు మనము ఈ రెండింటికి మనము రేటు ఎలా ఫిక్స్ చేయాలి, ఎలా మనము ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యారెట్లో రేట్ వచ్చేటప్పటికి మనకు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ వచ్చేటప్పటికి ఆరు వేల మూడు వందల రూపాయలు ఉందనుకుందాము. ఇప్పుడు ట్వంటీ టూ రేటు మనం ఎలా గుర్తించాలి, ఎలా మనము తెలుసుకోవాలి అనేది అయితే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చేటప్పటికి ఆరు వేల మూడు వందలు ఇంటూ ట్వంటీ టూ వచ్చేటప్పటికి nine one six nine one point six is equal to అక్కడ మనం చూసుకున్నట్లయితే ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే మనకు ఒక గ్రామ్ రేట్ అయితే మనకు కనబడతా ఉంది. ఇప్పుడు ఆరు వేల మూడు వందల నుంచి ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు మనం లెస్ చేసినట్లయితే మనకు ఆ eighty three milli copper add చేసాము చూసారా, ఆ యాప్ కాపర్ మనకు కాస్ట్ అనేది మనకు మైనస్ ఐదు వందల ముప్పై రూపాయలు చొప్పున మనకు ఒక కాపర్ కాస్ట్ అనేది మనం తీసివేయడం జరుగుతుంది. అంటే ట్వంటీ ఫోర్లో నుంచి తీసివేసి ఈ కాపర్ కాస్ట్ తీసివేసి మనము ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అంటే ఒక gram twenty two carat rate ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలుగా నిర్ధారించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఏదన్నా వస్తువులు కొనాలన్నా సరే మీకు జ్యువెలరీ షాప్కి వెళ్ళి మనము వస్తువులు తీసుకోవాలన్నా మనకు దాని మీద ఎంతో కొంత పరిజ్ఞానం అయితే మనకు కావాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఒక వస్తువు తీసుకోవాలి, దానికి కాస్ట్ ఎంత అవుతుంది, తరుగులు ఎంత అవుతాయి, వేస్టేజ్ ఎంత అవుతుంది, ఛార్జెస్ ఎంత పడతాయి అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. అది ఏమీ లేకుండా మనము వస్తువు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మనకు కాస్త లాస్ అవ్వడము, మనం కాస్త మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి మనకు ఖచ్చితంగా మనకు తెలియదు కాబట్టి మోసపోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే నేను పెట్టే ఇన్ఫర్మేషన్ ద్వారా మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే జ్యువెలరీ వస్తువుల మీద మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మన మన ఛానల్లో మీరు మీరు ఏదైనా వస్తువు కొనాలనుకున్నా, వీళ్ళు ఎక్కడ మీరు దగ్గరలో చేయించ చేయించుకోవాలనుకున్నా సరే నాకు ఒకసారి నా ఛానల్లో నాకు మెసేజ్ చేసినట్లయితే దాని కాస్ట్ అంటే ఇంచుమించు వాళ్లకు నాకు కాస్త డిఫరెన్స్ ఉన్నా సరే మీకు అంటే ఒక అంచనా రావడం అనేది జరుగుతుంది. మీరు ఇన్ఫర్మేషన్ మీకు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు మోసపోవడానికి చాలా తక్కువ ఆస్కారం ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే మెసేజ్ పెట్టంగానే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు ప్రతి డౌట్ని క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.